రహదారి నిర్మాణానికి భూమి పూజ. అంబాజీపేట మండలం మాచవరం పరిధిలో ఉన్న శ్రీనివాసనగర్ విజయభేతాళస్వామి ఆలయం వద్ద నుండి పోతాయిలంక ప్రధాన రహదారి వరకు సుమారు రూపాయలు ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్ల ఎంఎన్ఆర్ఈజీఎస్ నిధులతో నిర్మించనున్న ఘన సెంటీమీటరు బిటి రోడ్లకు నియోజకవర్గం.
శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ భూమి పూజ చేసి శిలాఫలకం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
దయచేసి అందరూ కూడా ఎవరు తెలియని వాళ్ళు వచ్చినా కూడా నేను వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యను పరిష్కరించడానికి ముందుంటాను. అంచేత మీరందరూ నా వాళ్ళే, నేను మీ వాడినే. సో రోడ్డుని త్వరలోనే కంప్లీట్ చేస్తాను. కాంట్రాక్టర్ కూడా వచ్చారు. అంచేత మీ అందరూ కూడా నా యందు దయించి ఎవరు ఏ విధమైనటువంటి అపోహలకు పోకుండా మీ అందరి సమక్షంలో నేను ఇంకా పనిచేసేది ఉన్నది కాబట్టి ఒక రెండు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రోడ్లు కంప్లీట్ చేస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారికి, ఈ ప్రజలకు, నాయకులకు, మీ అందరికి కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you, thank you very much.
మీరు ఉండండి, ఆయన ఉంటారు. మీరు చూడాలి. Okay sir.